హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ నాటుకోడి కూర. విలేజ్ స్టైల్లో నాటుకోడి కూర వండాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ఈ సంక్రాంతికి నాటుకోడి కూరను ఇలా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని పూర్తిగా చూసేయండి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఈ స్పెషల్ నాటుకోడి కూరను వండేసేయండి. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని రుచికరమైన అభిరుచులను మీ ముందుకు తేవడానికి. ఇక్కడ 1.5 కేజీ నాటుకోడి కూరను తీసుకున్నాను. దీనిని వాటర్తో నీట్గా కడిగి తీసుకోవాలి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్టుని, 5 టేబుల్ స్పూన్ల కారాన్ని, కారం తక్కువ తినేవారు కాస్త తక్కువ, కారాన్ని ఎక్కువ తినేవారు కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మొత్తం కలిసేలాగా కలిపి పెట్టుకోవాలి. నాటుకోడి కూరలోకి స్పెషల్ మసాలాని తయారు చేసుకుందాం. ఇలా ఒక ఎండు కొబ్బరి ముక్కను స్టవ్ పైన అన్ని వైపులా కాలేలా కాల్చుకోవాలి. కొబ్బరిలో నుండి ఆయిల్ బయటికి వస్తుంది కదా, ఇలా కాలితే సరిపోతుంది. ఇది కాస్త చల్లగా అయ్యాక దీనిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ జార్లో 2 టేబుల్ స్పూన్ల వేయించిన ధనియాలను వేసుకోవాలి. నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను ధనియాలను. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 ఇలాచీలు, 10 లవంగాలను వేసి 1.5 టేబుల్ స్పూన్ గసగసాలను వేసి ఇవన్నీ మెత్తటి పౌడర్ లాగా అయ్యేట్టుగా చేసి పెట్టుకోవాలి. నాటుకోడి కూరలో ఇలా చేసిన మసాలా పౌడర్ని వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసిన పౌడర్ని మిక్సీ జార్లో నుండి తీసి వేరే ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎల్లిపాయలకు పొట్టు తీసి, అల్లం ముక్క పొట్టు తీసి చిన్నగా కట్ చేసి వీటన్నిటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది వాడుకున్నా సరిపోతుంది. కుక్కర్లో 100 ml oil వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ సాజీరాను వేసి సన్నగా కట్ చేసిన 1 కప్ ఆనియన్స్ను వేసి ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త పుదీనాను, కాస్త కొత్తిమీరను వేసి 2 మినిట్స్ ఫ్రై చేసి ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ సాల్ట్ను వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. చికెన్ వేశాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ మొత్తం కలిసేలాగా కలిపి 15 నిమిషాలు చికెన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. చికెన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 15 మినిట్స్ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ తగ్గి ఆయిల్ కాస్త కనిపిస్తుంది. అప్పుడు మనం ఈ కర్రీ కోసం ముందుగా తయారు చేసిన స్పెషల్ మసాలాని వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి ఇందులో 250 ml heat వాటర్ని వేసుకోవాలి. మొత్తాన్ని మరోసారి కలిపి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్పై మూత పెట్టి 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో నుండి ప్రెషర్ అంతా తగ్గాక మూత తీయాలి. నాటుకోడి కూర కదా, ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ముక్క ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను ఇందులో వేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే ఇప్పుడు వేసుకోవాలి. నాటుకోడి కూర స్పైసీగా టేస్టీగా ఉంది, కరెక్ట్ సంక్రాంతి పండగకు సరిపోయేట్టుగా. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసేయండి. వంటలను మనం ఇష్టంగా వండితే అవి చాలా టేస్టీగా వస్తాయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.